ప్రపంచాన్ని గడగడలాడించి అనేక మంది చావుకు కారణమైన హిట్లర్ చివరకు ఆత్మహత్య చేసుకున్నాడు. అనేక రాజ్యాలను జయించి ప్రపంచాన్ని పాలించాలని కోరిక కలిగిన అలెగ్జాండర్ దిక్కులేని చావు చచ్చాడు. మన దేశానికి ఆర్థిక సంస్కరణలు నేర్పిన మాజీ ప్రధాని శ్రీ పివి నరసింహారావు గారి శవాన్ని పార్టీ కార్యాలయానికి కూడా రానివ్వలేదు. అధికారం ఉండి, ప్రజాభిమానం మెండుగా ఉండి, వేల కోట్ల ఆస్తి ఉండి ఆరోగ్యం ఎలా దెబ్బతిందో, ఏ జబ్బుతో ఎలా చనిపోయిందో అన్నది తెలియకుండా దిక్కులేని చావును కౌగులించుకుంది శ్రీ జయలలిత గారు. దేశాన్ని ఒంటి చేత్తో పాలించి మహానాయకులనే మట్టి కరిపించిన ఇందిరాగాంధీ గారు తన అంగరక్షకుల చేతిలోనే చావాల్సి వచ్చింది.